భాగవతంలో ప్రహ్లాదుడు ఒక చక్కటి మాట చెప్తాడు. సుఖం ఐంద్రియకం దైత్య దేహయోగేన దేహినాం, సుఖం ఐంద్రియకం దైత్య దేహయోగేన దేహినాం, సర్వత్ర లభ్యతే దైవాత్ యథా దుఃఖం అయత్నతః. సుఖం ఐంద్రియకం, ఏదైతే సుఖము కాస్త రావాలో ఈ శరీరం వచ్చిన వాళ్ళకి ఆ సుఖం అనేటువంటిది మనం ఏమీ ప్రయత్నం చేయకుండానే వస్తుందంట. ఇప్పుడు ఒక భోజనం చేస్తాం, మనం ఆహారాన్ని ఆస్వాదిస్తాం, మనం ఎక్కువ ఆస్వాదించగలుగుతున్నామా అంటే ఒక చదువు రానటువంటి ఒక డైలీ వేజ్ లేబరర్ అనుకోండి, ఆయన ఎక్కువ ఆస్వాదించగలుగుతాడు? ఓకే, ఎవరు ఎక్కువ ఆస్వాదించగలుగుతారు? No man eats with the same gusto as a famished dog or wolf అంట Vivekananda Swamiji. No man eats with the same gusto as a famished dog or wolf. ఒక కుక్క తన ఆహారాన్ని ఆస్వాదించినట్లుగా మనిషి ఆస్వాదించలేడు. ఎందుకంటే కుక్కకు అది ఒకటే ఆనందం సాధ్యమవుతుంది, అందుకని చాలా ఆనందం వస్తుంది దానికి ఒక దాంట్లోనే, ఫెమిష్ డాగ్ ఆర్ వుల్ఫ్. కానీ మనకి ఇంకా ఎన్నో వేరే సాధ్యం అవుతాయి కాబట్టి మనం అంత ఒకలాగా మనం ఒక ఆహారాన్ని ఆస్వాదించలేం. అదేవిధంగా దాని అర్థం ఏమిటంటే మనం ప్రయత్నం చేయకుండానే కనీస సుఖాలు ఏదైతే రావాలో ఈ దేహంతో, దేహం వచ్చిన వాళ్ళకి వస్తుందండి. యథా దుఃఖం అయత్నత అంటాడు. అదేవిధంగా దుఃఖాన్ని ఎవరం కోరుకోము, కానీ వస్తుంది అది కూడా. దేహం వచ్చిన తర్వాత సుఖము వస్తుంది, దుఃఖము వస్తుంది. మరి ప్రయత్నం చేయి చేయకపో, మనం దుఃఖాన్ని వద్దనుకుంటున్నాం, దుఃఖం రాకూడదని దుఃఖాన్ని దూరంగా పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాం. మనం ఎంత దూరంగా పెట్టాలని ప్రయత్నం చేసినా అది వస్తుంది. సుఖాన్ని పొందాలని ప్రయత్నం చేస్తున్నాం, అది ఎంత రావాలో అంతే వస్తుంది, అంతకుమించి ఒక ఇంచు కూడా రాదు. మనం ఎంత ప్రయత్నం చేసినా రాదు. మీరు ఏదైనా చేయండి. అది చాలా విజ్డమ్తో మాట్లాడిన మాటలు ప్రహ్లాదుడు. అందుకని ఏం చేయమంటే ఇవి ఏమి ప్రయత్నాలు చేయకంటాడు వాటి కోసం. దుఃఖాన్ని దూరంగా పెట్టడానికి ప్రయత్నం చేయకు, సుఖాన్ని పొందడానికి ప్రయత్నం చేయొద్దంటాడు మిగతా అసుర బాలకులతో. మరి ఏం చేయాలి ఇప్పుడు? తత్ర ప్రయాసో నకర్తవ్య, ఏం ప్రయాస చేయక్కర్లేదు నువ్వు, వేస్ట్ అంటాడు. యథా ఆయుర్వ్యయ పరం, దానివల్ల ఆయుర్దాయం కరిగిపోవడం తప్ప మీకేమీ ప్రయోజనం అనకూడదు అంటాడు. ఆయుర్దాయం కరిగిపోతుంది తప్ప నతత్ర లభ్యతే, తర్వాత మీకు ఎప్పుడు కూడా సుఖం రాదు, అంటే శాశ్వతమైన పదం రాదు, అంటే కళ్యాణకరమైనటువంటిది రాదు. ముకుంద చరణాంబుజం, ఆ ముకుంద చరణాంబుజాన్ని పొందటం అనేటువంటిది మాత్రమే ప్రయోజనం, మిగతా ప్రయోజనాలు అప్రయోజనాలు అని చెప్తూ మీరు ఏ ప్రయత్నాలు చేయకుండా, ఒకవేళ ప్రయత్నం చేయాలంటే ఓన్లీ భగవంతుడి మీద ధ్యాస పెట్టి ఆ ప్రయత్నం ఉండండి. శరీరం వచ్చింది కాబట్టి మీకు ఎంత సుఖం రావాలో ఎంత దుఃఖం రావాలో అది అందరికీ రాసి పెట్టుంది. దుఃఖాన్ని దూరంగా పెట్టాలన్నా పెట్టలేం, సుఖాన్ని ఎక్కువగా పొందాలన్నా పొందలేం. అది మెషర్డ్, ఫిక్స్డ్ అంటాడు ఆయన. అది అర్థం కావడానికి మనకి కొన్ని జన్మలు పడుతుంది అంతే. ఈ చిన్న విషయం అర్థం కావడానికి చాలా చాలా జన్మలు పడుతుంది. ఇప్పుడే నేర్చేసుకోవచ్చు పాఠం, కానీ నేర్చుకోవడం ఇష్టపడలేదు. రకరకాల భయాలు, అపోహలు, ఇది చేస్తే ఏమనుకుంటుందో సమాజం, ఏమనుకుంటుందో, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు. మనం విశ్లేషణ, మనకు భగవంతుడు బుద్ధి ఇచ్చాడు, విచక్షణ ఇచ్చాడు, దాన్ని ఉపయోగించి ఎవరైనా కానీ మీరు ఏదైనా కూడా ఏ సోషల్ పొజిషన్ పెరగచ్చు, డబ్బులు ఎక్కువ రావచ్చు, ఆస్తిపాస్తులు పెరగచ్చు, ఎన్నైనా చేయండి. అవి పెరుగుతూ ఉన్నందు కొద్దీ సుఖము వస్తూ ఉంటుంది, అంతే శాతంలో దుఃఖం కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ప్రయత్నాలన్నీ వ్యర్థం. అంటే ఈ ప్రపంచంలో శరీరాన్ని ధరించిన వాళ్ళకి ఆయన చెప్పే సందేశం ఏమిటంటే ప్రహ్లాదుడు ఏమీ ప్రయత్నం చేయదు, సుఖాన్ని పెంచడానికి ప్రయత్నం చేయదు, దుఃఖాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నం చేయదు. ఒకవేళ నువ్వు ప్రయత్నం చేయాలంటే భగవంతుని కోరుకోవడానికి, భగవంతుని పొందడానికి మాత్రమే ప్రయత్నం చేయంటారు.